2 దశాబ్దాలుగా మానవుడి జీవన విధానంలో సంభవిస్తూ వచ్చిన మార్పుల కారణంగానే మూత్రపిండ సంబంధిత వ్యాధులు అధికమయ్యాయని ప్రభుత్వ సర్వజన వైద్యశాల అసిస్టెంట్ ప్రొఫెసర్, మూత్రపిండ ప్రత్యేక విభాగం వైద్యాధికారి శ్రీధర్ శర్మ అభిప్రాయపడ్డారు. స్థానిక ఏ క్యాంపులోని కర్నూలు హెల్త్ క్లబ్ నందు మూత్రపిండ వ్యాధులు, పోషకాహారం పాత్ర అంశంపై అవగాహన సదస్సు క్లబ్ సభ్యుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు.
ఈ సదస్సుకు హార్ట్ ఫౌండేషన్ ఉపాధ్యక్షులు doctor Bhavani Prasad, professor, head of department doctor Sriramulu, DWAMA APD club సభ్యులు Lakshmana Paparao, Elamarthi Ramanaiah, Vasudeva Murthy, retired DSP Mehboob Basha, nursing విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ శ్రీధర్ శర్మ మాట్లాడుతూ, మారుతున్న కాలానుగుణంగా మానవుడు వ్యక్తిగత జీవనానికి ప్రాధాన్యత ఇవ్వకపోగా ఉద్యోగరీత్యా అధిక సమయం కేటాయించడం కారణం చేత అధిక ఒత్తిడి వల్ల రక్త ప్రసరణలో మార్పులు సంభవించడం, చక్కెర శాతం పెరగడం కారణంగా మూత్రపిండ వ్యాధుల బారిన ఎక్కువ శాతం పడుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. రోజు తీసుకోవాల్సిన నీటి శాతం తీసుకోకపోవడం, వైద్యులు సూచించిన మందులు చీటీలు లేకుండానే సొంతంగా మందులు వినియోగించి తాత్కాలిక ఉపశమనం పొందడం వల్ల అవి కిడ్నీలకు చేరి బయటికి వెళ్లడం జరుగుతుందని, కాబట్టి హాని కలిగించే అవకాశం అధికం.
ప్రతి నెల మొదటి ఆదివారం జరుగుతుంది. దీనివల్ల ఈ ఆహార నియమాల పట్ల ఒక అవగాహన కలగాలి నర్సింగ్ స్టాఫ్లో కానీ జనరల్ పబ్లిక్లో కానీ. ఈ విధంగా జరగడం వల్ల చాలా ఆరోగ్య సమస్యలను నివారించవచ్చు, ప్రివెంట్ కూడా చేయవచ్చు. ఈ విధంగా చేయవచ్చు అనేసి ఇందాకనే ప్రోగ్రామ్ ఏమన్నారు. ఇప్పుడు గత 10-20 ఏళ్ళుగా మన లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ చేంజ్ కావడం వల్ల కిడ్నీ జబ్బులు బాగా ఎక్కువ అయిపోయినాయి. ఎస్పెషల్లీ డయాబెటీస్, హైపర్ టెన్షన్ ఇలాంటి లైఫ్ స్టైల్ డిసీజెస్ ఎక్కువ కావడం వల్ల కిడ్నీ జబ్బులు మునుపటి కంటే ఇప్పుడు చాలా ప్రబలించుకున్నాయి, ఎక్కువ ఉన్నాయి. సో దీనికి మనం లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ అంటే ఊబకాయం తగ్గించుకోవడము, సరైన మోతాదులో ఉప్పు తీసుకోవడము, బ్లడ్ ప్రెషర్, షుగర్ కంట్రోల్లో పెట్టుకోవడము, ఇలాంటివి చేయడం వల్ల కిడ్నీ జబ్బులను అరికట్టవచ్చు. ఒకవేళ కిడ్నీ జబ్బు ఉండే వాళ్ళను త్వరితంగా డయాలసిస్ వరకు పోకుండా మనం నివారించవచ్చు అని చెప్పి.
లో సార్, పిల్లలు కానీ పెద్దలకు కానీ మరణాలు ఎక్కువ అవుతున్నాయి. రీజన్ ఏం సార్?
మరణాలు ఎక్కువైతే కొన్ని ఏరియాలు ఉన్నాయి. మన ఆంధ్రప్రదేశ్లో ఉద్దానం అనే ఏరియా ఒక చోట ఉంది. అంటే ఇక్కడ గ్రౌండ్ వాటర్ ప్రాబ్లం వల్ల, అంటే గ్రౌండ్ వాటర్లో హెవీ మెటల్స్ అంటారు, అంటే సిల్వర్, లెడ్, తర్వాత మెర్క్యూరీ ఇలాంటి హెవీ మెటల్స్, తర్వాత ఫ్లోరైడ్ శాతం ఎక్కువ ఉండడం వల్ల కిడ్నీ జబ్బులు కొద్దిగా ఎక్కువ వచ్చి వాళ్ళు డయాలసిస్ వరకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటున్నాయి. కాబట్టి సురక్షితమైన మంచినీరు తీసుకున్న చోట ఈ వల్ల ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు తక్కువ ఉన్నాయి. దాంతోపాటు ఓటీసీ అంటే ఓవర్ the counter medications ఉన్నాయి. అంటే పెయిన్ కిల్లర్స్, తర్వాత స్టెరాయిడ్స్, తర్వాత హర్బల్ సప్లిమెంట్స్, మూలికలు అనే పేర్లతో అవి అంటే మూలికల్లో ఏమున్నాయో తెలియదు, అంటే ఇచ్చే వాళ్ళకు కూడా తెలియదు. అవి చాలామంది కిడ్నీ హానికారకాలు ఉంటున్నాయి ఆ మూలికల్లో. అవి తెలియకుండా తీసుకోవడం వల్ల కిడ్నీ జబ్బుల బారిన పడుతున్నారు జనాలు. కాబట్టి ఏదైనా ఓవర్ the counter medications తక్కువ తీసుకోవడం వల్ల, సరైన మోతాదులో నీళ్ళు తీసుకోవడం వల్ల, కరెక్ట్ డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా ఏ డ్రగ్ తీసుకున్నా కానీ ప్రతి డ్రగ్ కిడ్నీ నుంచి ఫిల్టర్ అయ్యి బయటికి పోవాల్సిందే. కాబట్టి అది ఎటువంటి పరిస్థితుల్లో అయినా కిడ్నీకి హాని చేసే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటుంది. కాబట్టి మనము కిడ్నీ పరంగా చెప్పే సలహా ఏమంటే, ఒక మంచి ఫిజిషియన్, ఒక ఎంబీబీఎస్ డాక్టర్ని సంప్రదించి దేనికైనా ఏ జబ్బుకైనా ట్రీట్మెంట్ తీసుకోవాలి. అంటే ఆర్ఎంపీలను అడిగేసి ఇంజెక్షన్స్ వేయించేసుకొని ఈ విధంగా చేయడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకి అప్పటికి లక్షణాలు అయితే తగ్గుతాయి, కానీ దీర్ఘకాలికంగా కిడ్నీ ప్రాబ్లం వచ్చే అవకాశం ఎక్కువ ఉంది. జీవన శైలిలో తేడాల వల్ల బీపీ పెరుగుతుంది, షుగర్ పెరుగుతుంది. ఈ విధంగా బీపీ షుగర్ పెరగడం వల్ల కిడ్నీ ప్రాబ్లం వస్తుంది.
సార్.
అండ్ ఇప్పుడు ఈ ఉరుకుల పరుగుల జీవితం వల్ల ఏమవుతుందంటే వ్యాయామం తక్కువ అవుతుంది. తర్వాత క్యాండ్ ప్రాసెస్డ్ ఫుడ్ అంటే రెడీమేడ్ ఫుడ్ అనేది ఎక్కువ తీసుకుంటున్నారు. సో రెడీమేడ్ ఫుడ్ వల్ల ఏమంటే అవి రెడీమేడ్ ఫుడ్ ఎక్కువ రోజులు ఉండాలని చెప్పి అందులో ఉప్పు ఎక్కువ వేస్తారు. సో ఇలాంటి ఉప్పు, స్పైసెస్ వేయడం వల్ల కిడ్నీలకు హానికరం జరుగుతుంది. కాబట్టి ఇంట్లో చేసుకొని రోజు వేడివేడిగా తినడం, అంటే ఇవన్నీ పాత పద్ధతులు మళ్ళీ వస్తున్నాయి. ఇంట్లో చేసుకొని ఎప్పటికప్పుడు తినడము, తర్వాత వ్యాయామానికి కరెక్ట్గా ఒక అరగంట లేదా గంట కేటాయించడము, తర్వాత స్ట్రెస్ తగ్గించుకోవడం. స్ట్రెస్ తగ్గించుకోవడం అనేది అది ఎవరికి వారు సొంతంగా నిర్ణయం తీసుకోవాల్సింది. అంటే మెడిటేషన్ టెక్నిక్స్, ప్రేయరు, ఏది వాళ్ళకి తోచింది, వాళ్ళ ఆర్ట్ ఫామ్స్ అవి తీసుకొని ప్రతి పర్సనల్ లైఫ్కి ఒక ఇంపార్టెన్స్ ఇవ్వడం అనేది చెప్పదగిన సూచన. ఎందుకంటే పర్సనల్ లైఫ్ లేకుండా ప్రొఫెషనల్ లైఫ్లోనే కాంపిటీషన్ ఎక్కువ ఉందనేసి ఎక్కువ స్ట్రెస్ తీసుకుంటే బీపీ పెరుగుతుంది, షుగర్ పెరుగుతుంది, దాంతోపాటు వచ్చే హార్ట్ ప్రాబ్లమ్స్ అయినా కిడ్నీ ప్రాబ్లమ్స్ అయినా పెరిగే అవకాశం ఎక్కువ ఉంది. అంటే ఏ జబ్బు అయినా రాకుండా ఉండాలంటే నియమాలు కొన్నే ఉంటాయి. ఆరోగ్యమైన జీవిత శైలి అంటే వాటర్ కరెక్ట్గా 2.5 to 3 litres తీసుకోవడము, వ్యాయామం చేయడము, స్మోకింగ్, ఆల్కహాల్ తీసుకోకపోవడము, ఎవరిని సంప్రదించకుండా సెల్ఫ్ మెడికేషన్ తీసుకోకపోవడము. ఆల్రెడీ బీపీ షుగర్ ఉన్న వాళ్ళు కరెక్ట్గా ఎవ్రీ మంత్ చెకప్ చేసుకొని వాటి లక్షణాలను కంట్రోల్ పెట్టుకోవడానికి మంచి ఫిజిషియన్ దగ్గర కన్సల్టేషన్ తీసుకోవడము, ఊబకాయాన్ని అరికట్టడము, ఇలాంటివి జాగ్రత్తలు తీసుకుంటే ఏ జబ్బు, కిడ్నీ జబ్బే కాదు, ఏ జబ్బైనా అరికట్టవచ్చు అని నా ఉద్దేశం.
క్యాడర్.
నేను doctor Sridhar Sharma, assistant professor, department of nephrology, Kurnool medical college.